నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఇవాళ egg fry అండి. బాయిల్డ్ ఎగ్స్ని ఫ్రై చేయడం ఇది చాలా సులువు. 10 అంటే 10 నిమిషాల్లో చేసుకున్నప్పటికీ కూడా చాలా రుచిగా ఉంటుంది, కడుపు నిండా తినచ్చు. దీనికి అయితే కొంచెం టిప్స్ తెలుసుకోవాలి. ఏంటంటే మీరు వీడియోలో చూస్తున్నారు చూడండి, ఉల్లిపాయల్ని అలాగా స్లైసెస్ లాగా మాత్రం కట్ చేయకూడదండి. చూడండి, అందులో మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తాం కదా బిర్యానీస్ చేసేటప్పుడు, బిర్యానీకి లాగా అలా స్లైసెస్గా కోయకూడదు. పూరి కూరకు కానీ లేదంటే కొన్ని రకాల కూరలకి, అంటే ఎక్కువగా రైతాస్కి, పెరుగు పచ్చడికి వాటికి కోసినట్టుగా కట్ చేయకూడదు. అన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా ఇంచుమించుగా సమానంగా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలండి. అదొక్కటే దీనిలో తీసుకోవాల్సిన జాగ్రత్త. ఇంకొకటి, వేపడంలో కాసేపు వేరే పని చేస్తూ అటు ఇటు కదలకూడదు. ఆ 10 నిమిషాలు కూడా అక్కడే ఉండి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కంటిన్యూస్గా అంటే నేను చెప్పినట్టు మరి వీడియోలో చూపించినట్లు కాదు, అంటే నేను మధ్య మధ్యలో వీడియో తీయడం వల్ల అలా వచ్చింది. లేదంటే ఏమవుతుందంటే, మీరు ఆ వీడియోలో చూడండి, కింద ఉల్లిపాయలు మాడిపోతున్నాయి, పై ఉల్లిపాయలు అవ్వట్లేదు, అట్లా అవుతుందన్నమాట. అలా ఉండకూడదు. ఈ కూరకున్న టిప్స్ రెండే రెండండి. ఒకటి, అన్ని ఉల్లిపాయ ముక్కలు సమానంగా ఉండాలి, అన్నీ కూడా సమంగా వేగాలి. అప్పుడే కూర చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇది ఇంతేనా అనుకుంటారు, కానీ తిన్నప్పుడు మాత్రం అద్భుతం అనుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. మీరు కాంబినేషన్గా పల్చటి పప్పుచారు కానీ సాంబార్ కానీ దగ్గర పెట్టుకున్నారంటే ఇంకా సూపర్. మీరు బంధువులు వచ్చినప్పుడు కూడా ఏ మాత్రం హడావిడి లేకుండా మీరు చేసేయచ్చు. మధ్యలో సగం ఉల్లిపాయలు మగ్గే వరకు కొద్దిగా ఓరగా, అంటే దాని ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఆ వేపరు బయటికి వెళ్ళిపోతూ ఉండాలి ఇప్పటి వరకు సగం వరకు. ఆ సగం తర్వాత మీరు మూత తీసేసి అలాగా వేపుతూ ఉంటే ఆ విధంగా ఆయిల్ సపరేట్ అయిపోతుందండి, మనకు తెలిసిపోతుంది. అప్పుడు మనం పసుపు కారం వేసుకోవచ్చు. ఈ లోపల గుడ్లు ఉడకపెట్టి అలాగా ఘాటు పెట్టి ఉంచుకోవాలి పక్కన. మనకి ఎన్ని కావాలో అన్ని గుడ్లు. సపోజు 5 గుడ్లు తీసుకున్నారనుకోండి, ఒక 4 ఉల్లిపాయలు తీసుకుంటారు. చిన్నవైతే మీడియం సైజు అయితే 4, పెద్దవైతే ఒక 3, అట్లా కూడా సరిపోతాయి. బాగా పెద్దవైతే మీకు ఎంత కూర కావాలి, ఎంతమంది తింటారు అనే దాన్ని బట్టి చాలా రుచిగా ఉంటుందండి. రుచిలో అయితే అసలు మీరు ఇంకా బంధువులు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఉప్పు సగం వేసాం కదా, ఉల్లిపాయలు ఫస్ట్ వేసినప్పుడు వేగడం కోసం కొద్దిగా ఉప్పు వేయాలి, ఒక హాఫ్ స్పూను. తర్వాత మనం కలుపుకోవచ్చు. ఉల్లిపాయలు బాగా వేగిపోయి అలాగ నూనె సపరేట్ అయిపోయేటప్పుడు పసుపు వేసుకున్నాం, కారం వేసాం. తర్వాత ఇంకొంచెం ఉప్పు, ఈ ఎగ్స్ వేసి ఎగ్స్ ఏమాత్రం చెదిరిపోకుండా చాలా జాగ్రత్తగా కలపాలి. నేను హడావుడిగా కలిపినట్టు మీకు వీడియోలో కనబడుతుంది కానీ చాలా జాగ్రత్తగా కలిపాను, అవి చెదిరిపోకుండా. ఎందుకు చెదిరిపోతాయంటే మనం ఆల్రెడీ ఈ కారం లోపల వరకు పట్టడానికి మనం ఏం చేసామంటే దానికి ఘాట్లు పెట్టాం కదా స్పూన్తో, అందువల్ల. చూడండి, ఈ కూర అయిపోయిందని మనకి ఎలా తెలుస్తుందంటే అడుగు పడుతుంది చూడండి. కారం వేసాం కనుక కారం అడుగుకి పడుతుంది, కొంచెం నల్లగా అనిపిస్తుంది. నాకు కొంచెం ఉప్పు తక్కువ అయింది అనిపించింది, అందుకే కొంచెం వేసాను. చూడండి, అడుగు చూస్తున్నారా, బాండి అడుగున కొద్దిగా పడుతున్నట్టుగా ఉంది. అలా పడితే కారం వేగిపోయిందని అర్థం. ఇంక మనం మానేయచ్చు, అంటే స్టవ్ బంద్ చేయొచ్చు. ఒక్కటే ఒక టిప్ అండి, లాస్ట్లో టిప్ ఏంటంటే కారం మాడిపోకుండా దించుకోవాలి, అలాగే ఎగ్స్ చెదిరిపోకుండా చూసుకోవాలి. రుచి అయితే మాత్రం అద్భుతం అండి. మీరు కాంబినేషను బంధువులు ఎవరన్నా వచ్చి లేదా ఇంట్లో ఎక్కువ మంది ఉంటే పప్పుచారు లాంటిది పక్కన ఉంచుకోండి, లేదంటే ఉత్త కూరతో కూడా, ఈ కూరతో కూడా కడుపు నిండా అన్నం తినచ్చండి, నాది గ్యారంటీ. ముఖ్యంగా ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న బ్యాచిలర్స్ కానీ, మనకి ఎప్పుడన్నా కొంచెం ఒంట్లో నీరసంగా ఉన్నా కానీ 10 నిమిషాల్లో వంట అయిపోతుంది. అవతల వైపు స్టవ్ మీద కోడిగుడ్లు ఉడికించేసి అవతల ఉల్లిపాయలు కనుక మనం వేపేసుకుంటే 10 నిమిషాలు కూడా పట్టదు. ఒకటే స్టవ్ సిమ్లోనే ఉండాలండి, స్టార్టింగ్ టు ఎండింగ్. మనం ఆపేసి వేరే బౌల్లోకి తీసుకునే వరకు కూడా సిమ్లోనే ఉండాలి, అంతే. మీరు ఈ 3 టిప్స్ మాత్రం పాటించాలండి. ఉల్లిపాయలన్నీ ఒకటే సైజులో కట్ చేయాలి, స్లైసెస్గా కట్ చేయకూడదు, మంట సిమ్లోనే ఉండాలి, వంటగది నుండి దూరంగా వెళ్లకుండా కలుపుతూనే ఉండాలి, మాడకుండా, ఏమాత్రం మాడు రాకూడదు. అప్పుడే మనం అద్భుతంగా ఉంటుంది ఆ కూర. అసలు నిజంగా మళ్ళీ మళ్ళీ చేస్తారు, 2 సార్లు అయినా వారంలో మళ్ళీ చేస్తారనమాట. Thank you.